వేములవాడ రూరల్ మండలం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ 80వ జయంతి వేడుకలను మంగళవారం కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు వకులాభరణం శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా రాజీవ్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం మండల అధ్యక్షుడు శ్రీనివాస్ మాట్లాడుతూ దేశ యువతకి రాజీవ్ గాంధీ స్ఫూర్తి అని, విప్లవాత్మకమైన చైతన్యానికి కారణం రాజీవ్ గాంధీ అని కొనియాడారు. ఇండియా ప్రపంచంతో పోటీ పడుతుందని గుర్తించింది రాజీవ్ గాంధీ అన్నారు. టెక్నాలజీ మాత్రమే కాకుండా సామాజిక చైతన్యం ఉన్న వ్యక్తి రాజీవ్ గాంధీ అని వెల్లడించారు. మహిళలకు ప్రాధాన్యం ఉండాలని, మహిళా సాధికారతకు అడుగులు వేసిన వారు రాజీవ్ గాంధీ అని చెప్పుకొచ్చారు. ఆయన ఆశయాల కొరకు ప్రతి ఒక్కరూ పాటుపడాలన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ రంగు వెంకటేశం, ఎస్సీ సెల్ మండల అధ్యక్షుడు డురండి రాజు, బీసీ సెల్ మండల అధ్యక్షుడు వంగపల్లి మల్లేశం, మాజీ సర్పంచ్ కరుణాకర్ జైపాల్ రెడ్డి, మాజీ ఎంపీటీసీ బొడ్డు రాములు, నాయకులు శంకర్, జాగీర్ సురేష్, శ్రీనివాస్ రెడ్డి, పాలకుర్తి పరశురాం, బత్తినీల గౌడ్, శ్రీకాంత్, రోమాల ప్రవీణ్, అనిల్ నాయకులు, కార్యకర్తలున్నారు.
రాజీవ్ మన మాజీ ప్రధానమంత్రి గారు దేశం కొరకు ప్రాణాలు అర్పించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ కుటుంబమే దేశం కొరకు ప్రాణాలు త్యాగం చేయడం జరిగింది. నిన్నటికి నిన్న కేటీఆర్ గారు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని hyderabad లో సెక్రటరియట్ ముంగట పెడతా అంటే సెక్రటరీ ముంగట రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తీసేద్దామని ఈ అహంకారం మాటలు వదులుకోవాలి. ఈ అహంకారంతో నీ బీఆర్ఎస్ బొందబెట్టిరు, అది ఇంకా భూస్థాపితం కావాలని కోరుకుంటూ ఇంకా నీ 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 మాటలు నీ తప్పుకొని.
రాజీవ్ గాంధీ గాంధీ ఇలా గ్రామీణ ప్రాంతంలో 74, 75 రాజ్యాంగ ఆర్టికల్ సవరణ ద్వారా పల్లెలే పట్టుకొమ్మలు దేశానికి అని చెప్పి ఇలా గ్రామ పంచాయతీల వ్యవస్థ కాంచేది గ్రామ పరిపాలన వ్యవస్థ మరి పేదరిక నిర్మూలన కోసం ఎంతో కృషి చేసిన వ్యక్తి. ఇలా గాంధీ కుటుంబం అంటేనే దేశం కోసం ప్రాణాలు విడిచిన వ్యక్తి కాబట్టి ఇలా వారికి ఘనంగా మరి నివాళులు అర్పించడం జరిగింది. దీంతో పాటు టిఆర్ఎస్ నాయకులు మాట్లాడము, కొంతమంది బీజేపీ నాయకులు మాట్లాడము, మరి గాంధీ కుటుంబం పైన అవాకులు చెవాకులు పేలడం మానుకోవాలి. మరి వారి గురించి, గాంధీ కుటుంబం గురించి మాట్లాడే అర్హత ఇలా బీజేపీకి కానీ టిఆర్ఎస్ నాయకులకు కానీ లేదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
పాలించినటువంటి అహంకారంతో మరి ఆయనకు వాళ్ళ యొక్క త్యాగాన్ని గుర్తించకుండా మాట్లాడడం అనేది ఏదైతే ఉందో అది దుర్మార్గమైనటువంటి ఆలోచన. తప్పకుండా వాళ్ళకు వాళ్ళు మరి దాన్ని పునరాలోచన చేసి ఆత్మపరిశీలన చేసుకొని తప్పకుండా ఆ మాటను వెనుకకు తీసుకొని క్షమాపణ చెప్పవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి గ్రామాధ్యక్షులకు, అదేవిధంగా మండల నాయకులకు అందరికీ కూడా పేరు పేరున మరి రోజు రాజీవ్ గాంధీ యొక్క పుట్టినరోజు శుభ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అయితే ఏదైతే ప్రధానమంత్రిగా రాజీవ్ గాంధీ ఏర్పడినప్పుడే ఈ యువతను మరి వారిని ఈ ప్రజాస్వామ్యంలో భాగస్వాములు చేయాలని 18 సంవత్సరాలకే ఓటు హక్కు కల్పించినటువంటి వ్యక్తి పెద్దలు రాజీవ్ గాంధీ. అదేవిధంగా ఈరోజు మన దేశం టెక్నాలజీని పరిచయం చేసినటువంటి వ్యక్తే రాజీవ్ గాంధీ. అదేవిధంగా నేరుగా 23, 24 రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసి మరి నేరుగా గ్రామ పంచాయతీలకు డబ్బులు మరి ఇవ్వాలనేటువంటి చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి రాజీవ్ గాంధీ. ఇలా పల్లెలు ఎదుగుతూనే రేపు పట్టణాలు బాగుపడితేనటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తి ఈ రోజు కొందరు దేశ ద్రోహులకు తూటాలకు బలైపోయి మరి మరణించడం జరిగింది. అలాంటి దేశం కోసం త్యాగం చేసినటువంటి ఆ మహనీయుని స్మరించుకుంటూ మరి ఏదైతే రాబోయే రోజు లోపల యువతరం ఏదైతే ఉందో మరి కాంగ్రెస్ పార్టీ లోపల భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నాం. అదేవిధంగా మరి వారి పేరు పైన ఈరోజు మరి విమానాశ్రయం ఎప్పుడో ఏర్పాటు చేసినటువంటి విమానాశ్రయం కూడా పేరు మారుస్తానన్నటువంటి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి కేటీఆర్ కు ఇంకా బుద్ధి రానట్టుంది. మీలాగా పెట్రోల్ పోసుకుని అగ్గిపెళ్ళకు దొరకకుండా ఒకవేళ రుణమాఫీ అయితే మేము సభ్యత్వానికి రాజీనామా చేస్తానన్నారు, ఈరోజు రాజీనామాలు చేయకుండా ఏదో మనం అంతా పైసలు రుణమాఫీ చేసిన దాని మీద అవాకు చెవాకులు పలుకుతూ రైతులను అందరినీ పక్కదో పట్టే పరిస్థితి తీసుకొస్తున్నటువంటి ఈ కేటీఆర్ కు రాబోయే రోజుల్లో కూడా రైతాంగమే బుద్ధి చెప్పే రోజులు దగ్గర పడ్డాయి. అదేవిధంగా ఇంకనైనా నువ్వు రుణమాఫీ చేతకాని వాళ్ళు మీరు, మేము రుణమాఫీ చేస్తుంటే మీరు అవాకులు చెవాకులు పలిపి రైతులను రెచ్చగొట్టడం సరైనది కాదని తప్పకుండా రైతాంగానికి మొత్తం మందికి అర్హులైన రైతాంగానికి అందరికీ కూడా రుణమాఫీ చేసి చూపిస్తామని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మరి పెద్దలు మా ఎమ్మెల్యే గారు అనేటువంటి విప్ గారు అనేటువంటి శ్రీనివాస్ గారి నాయకత్వంలో కూడా రైతాంగానికి ఎలాంటి నష్టం జరగకుండా మరి చూసుకుంటామని ప్రజలందరూ కూడా నిరుత్సాహపడకుండా మరి తప్పకుండా మీ రుణమాఫీలో కూడా భాగస్వామ్యం అవుతామని చెప్పి తెలియజేస్తూ.